Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద బుధవారం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నాలుగవ సంవత్సరం యాభై రెండవ రోజు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని అన్నారు. ఈరోజు కౌన్సిలర్ లయన్ ఉప్పల మెట్టయ్య, శ్రీమతి పద్మ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటిపండ్లు, బ్రెడ్ అందజేయటం జరిగిందని అన్నారు. అలాగే అల్పాహార పంపిణీ కోసం తన వంతు విరాళం అందజేసిన ఉప్పల మెట్టయ్య, శ్రీమతి పద్మా దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో lion Parameswarachari, lion Sanjay Gupta, lion Dontula Satyanarayana, lion Sridhar, lion Siripuram Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి మెట్టన్న గారు ఇలాగే కలకాలం ఇంకా మరిన్ని పెళ్లి రోజులు జరుపుకొని ఈ సమాజానికి సేవ చేస్తూ మాలాంటి వ్యక్తులను ఇంకా తయారు చేసి సమాజానికి మరి చాలా సేవలు అందించాలని మరీ మరి తెలియజేస్తూ, అదే కాకుండా వీరు ఈరోజు మరి ప్రతిరోజు ప్రతిసారి కూడా లయన్స్ క్లబ్కు ఎన్నో రకాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారు పద్మక్క గారు సర్పంచ్గా, గజ్వేల్ సర్పంచ్గా, మరి మెట్టన్న గారు రెండు పర్యాయాలు కౌన్సిలర్గా కూడా పనిచేస్తూ అందరికీ ఇటు అయ్యప్ప గుడి అయితేనేమి, అటు వాసవి క్లబ్ అయితేనేమి, ఇటు మా లయన్స్ క్లబ్ అయితేనేమి, మరి ఇంకా ధార్మిక కార్యక్రమంలో చాలా పాల్గొంటూ మరి మరి శేషసాయి దివ్యమందిరం ఇలా చాలా ధార్మిక కార్యక్రమంలో పాల్గొంటూ వారు నిత్యం ప్రజాసేవకు వారి యొక్క జీవితాన్ని అంకితం చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మేల్కొనే విధంగా పనిచేస్తూ ఉన్నారు. మరొకసారి గట్టిగా అందరు చప్పట్లు కొట్టాలి పద్మక్క గారికి, మెట్టన్న గారికి. ఇలాంటి పెళ్లి రోజులు మరీ మరీ జరుపుకోవాలని మరీ కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ.
మా లయన్స్ క్లబ్కే ఈ రీజన్లో ఈ త్రీ ట్వంటీ డిలోనే పెద్ద కాబట్టి మాకు నా ఉద్దేశం ఒకటే, అయితే ఇంటర్నేషనల్లో బాబురావు ఎట్లనో ఈ త్రీ ట్వంటీ డిలో మా మెటేసేట్ గారు అటువంటి వ్యక్తి. వారికి పద్మక్క గారికి మెట్టన్న గారికి నలభై నాలుగవ వార్షికోత్సవ నలభై నాలుగవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన లయన్స్ మిత్రులందరికీ మా ట్రెజరర్ దొంతులు సత్యనారాయణ గారికి.